Telangana Mirror news కు స్వాగతం, సుస్వాగతం. ధరణి ద్వారా చాలా మంది రైతులకు నష్టం జరిగిందని, అలాంటి తప్పు జరగవద్దనే భూభారతి తీసుకువచ్చామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. గురువారం సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అక్కన్నపేట మండల కేంద్రంలో కొత్త ఆర్ఓఆర్ చట్టం భూభారతిపై రైతులకు అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ మను చౌదరితో కలిసి మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రైతులకు భూభారతిపై ఉన్న అనుమానాలను అధికారులు నివృత్తి చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ భూమి అంటేనే ఆత్మ గౌరవమని, అలాంటి భూమి వివాదాల్లో ఉండడం తదితర అంశాల పరిష్కారానికి ఈ చట్టం ఉపయోగపడుతుందన్నారు. ధరణి పేరు మీద 30 లక్షల మంది సమస్య ఉందని పిటిషన్ పెట్టుకున్నారని, ఆ సమస్యల పరిష్కారానికి రికార్డులు ఉండేలా భూభారతి పరిష్కార మార్గంగా ఉంటుందన్నారు.
ఈ ప్రభుత్వంలో వివాదాలకు తావు లేకుండా, ఇబ్బంది లేకుండా ఉండేటువంటి చట్టాన్ని, చట్టం గురించి మీకు అవగాహన కలగాలి అనేటువంటి ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా మండలంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ఈరోజు హుస్నాబాద్ మండలంలో జరుగుతోంది. మీ అందరికీ తెలుసు, భూమి అంటే మనిషికి ఒక ఆత్మ గౌరవం. గ్రామాల భూమి అంటే ఒక గౌరవం మనందరికీ. ఆ భూమికి సంబంధించినటువంటి పేపర్లు విభేదాలు పంచాయతీలో పడితే మన ఈ వర్షాకాలం ఎట్లనన్నా ప్రాంతంలో కొంత కాలువలకు సంబంధించి సహకరించి మనం అడిగినాం. ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు అందరూ కూడా కాలువలకు సంబంధించి పని నడుస్తుంది. పాత కాలువలు తీయడానికి మార్కింగ్ అనే కొంత ఇబ్బంది ఉండొచ్చు, జాగ పోతుంది కావచ్చు. దాన్ని కూడా తొందరగా సహకరిస్తే కాలువల తవ్వకాలు కూడా అయిపోతే నీళ్ళని రైతులకు వస్తే అప్పుడు మాకు సంబంధించి సంతోషంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. గౌరవనీయులు పూర్తయితే కొంతమంది రైతులకు నష్టం జరుగుతుండొచ్చు, కానీ కాలువల కట్ట ప్రాజెక్టు కట్టుకొని కాలువలతోటి ఊరల్లో నీళ్లు తీసుకురాకపోతే లాభం లేదు. కాబట్టి అందుకు గ్రామాల్లో మీరే దయచేసి అటువంటి రైతులను కొంత ఒప్పించో మెప్పించో నష్టపరిహారం ఇస్తా సహకరించే విధంగా కూడా చేయమని చెప్పి సందర్భంగా కోరుతూ, మరొక్కసారి భూభారతి ద్వారా రాష్ట్రంలో రెవెన్యూ పరమైనటువంటి భూమి పరమైనటువంటి సమస్యలు ఉండద్దు, దీని మీద పంచాయతీ జరగద్దు. ధరణి అనేటువంటి చట్టం ద్వారా కొంతమంది పెద్ద మనుషులు ప్రభుత్వానికి సంబంధించో లేదా వారసత్వంగా భూములు వదిలిపెట్టిపోయిన వాళ్ళు మళ్ళీ దాని మీద యాజమాన్యం తెచ్చుకునే ప్రయత్నం జరిగింది. అటువంటి వాటన్నిటికీ అడ్డుకట్ట వేసే ఉద్దేశంతో ఇవాళ భూభారతి తీసుకొచ్చినాం. ఇవాళ ప్రజల ముందు మాట్లాడుతూ ఉన్నాం. భూమికి సంబంధించి పంచాయతీ ఎవరికి కూడా మా ప్రభుత్వంలో భూములకు సంబంధించినటువంటి తప్పు జరగద్దనే ఆలోచనతో ఉన్నది కాబట్టి ఇంతమంది ప్రజల ముందర చర్చ చేస్తా ఉన్నాం. మీ సలహాలను స్వీకరిస్తాం. మార్పులు చేర్పులు చేసుకొని పారదర్శకంగా తెలంగాణ ప్రజల భూములకు సంబంధించి పహాణీతో సహా మెయింటైన్ చేసి అన్ని రకాల అవకాశాలు కలగజేస్తామని చెప్పి నిన్న కోహెడ వేయడం, కోహెడలో కొంతమంది రైతులు చెప్పారు, సార్ వెనకడికి చిన్న భూమి శిస్తుంటుండే, అది నా భూమి అని నేను 10 రూపాయలు కడితే నాకు హక్కు తెలుస్తుండే. ఇవాళ అది లేదు. రూపాయి అయినా 5 రూపాయలైనా 10 అయినా మీరు ఆ శిస్తు పెడితే మళ్ళా మా భూమి మాకు ఎప్పుడు పోయి చూసుకునే ప్రయత్నం వాళ్ళు అన్నారు. ఏ అభిప్రాయంలో చెప్పండి మీరు. నిన్న ఒక శ్రీధరో లేకపోతే ఒక రవియో చెప్పారు, బావి చూడకపోతే బావి కూడిపోతాడ, భూమి చూడకపోతే భూమి ఇంకోటి పక్కోడు దున్నేసుకొని హద్దులు దాటిపోతాడట. కాబట్టి అది తెలవాలంటే, మన భూమి మీద తెలవాలంటే కూడా ఒక రికార్డు మెయింటైన్ కావాలి. అందుకే గ్రామ స్థాయిలో రెవెన్యూ పరంగా ఉండేటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేస్తూ ఉన్నాం. భూములు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పెద్ద మనుషులు భూముల మీద, ఊరు భూముల మీద, అరే ఫలానా భూమి అని ఇట్లా చూసి చెప్పేటోళ్ళు, అటువంటి అవగాహన వచ్చే విధంగా ఉండే పెద్ద మనుషులందరినీ సహకారాన్ని కూడా తీసుకుంటామనే మాట మనవి చేస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు. దాని తర్వాత ఎవరైనా చెప్పదలుచుకుంటే వచ్చి ఏదైనా అంశం చెప్పదలుచుకుంటే మాట్లాడాల్సింది సందర్భంగా కోరుతున్నాను.